వాస్తవంగా ఈ ఫార్మాకు సంబంధించి కొంచెం మనం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళాలి ఎక్కడ ఫార్మా కంపెనీస్ ఉంటాయో అక్కడ విపరీతమైన పొల్యూషన్ ఉంటుంది మనము లాస్ట్ ఫార్టీ ఇయర్స్లో అభివృద్ధి పేరుతోనే హైదరాబాద్ చుట్టూ జరిగిందంతా విధ్వంసం అని ఎందుకు చెప్పామంటే ఒక పర్టికులర్ ఏరియా కాకుండా సిటీ చుట్టూ ఫార్మా కంపెనీస్ పెట్టించారు అయితే కొంతకాలం తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి ఇట్లా కాదు ఇవన్నీ కూడా ఒక క్లస్టర్లా ఉండాలి అట్లున్నట్టయితే మనం పొల్యూషన్ను హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది అయితే ఈ కంపెనీస్కు స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి ఈ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి తర్వాత సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి ఈ ఇది ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో ఇప్పుడు రామ్కి వాళ్ళు వాళ్ళ కాంట్రాక్ట్ తీసుకొని ఎట్లయితే నగర్ దగ్గర డంపు చేయడము వేరే ఈ అంటే ఎఫ్లూయెంట్స్ ఏవైతే హజార్డస్ కెమికల్స్ ఉంటాయో వాటి కాంట్రాక్ట్ కూడా వాళ్ళకే వచ్చింది అదేంటంటే వాళ్ళు మరి సముద్రం దగ్గరలో భూమిలో పెట్టాలని ఇట్లాంటి కొన్ని కండిషన్స్ ఉన్నాయి అయితే ఈ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఖర్చు తప్పించుకోవడానికి ఫస్ట్ ఏంటంటే ఎస్టీపీలను ఆపరేట్ చేయరు ఎస్టీపీలు అయినా ఈటీపీలు అయినా బాగా పవర్ కన్జంప్షన్ ఉంటుంది అయితే ఆ బిల్ సేవ్ చేసుకోవడానికి ఏం చేస్తారంటే బోర్వెల్ వేసి ఆ బోర్వెల్లో వదిలేస్తారు మొత్తం భూగర్భంలో భూగర్భంలోకి వదిలేస్తారు చౌటుప్పలు ఈ చుట్టుపక్కలంతా అక్కడ దివీస్ అని ఇంకా కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా అవన్నీ కూడా ఏంటంటే భూమిలోకి వదలడం వల్ల పక్కన ఉన్న నదులలో కలిసి అంటే భూగర్భ నదులు కూడా ఉంటాయి పైన ఎట్లా స్ట్రీమ్స్ ఉంటాయో అండర్ గ్రౌండ్లో కూడా స్ట్రీమ్స్ ఉంటాయి ఈ స్ట్రీమ్స్లలో కలిసి ఈ మంచినీటి వనరులల్లోకి వెళ్ళిపోతాయి అవి వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఎక్కడో భూమిలో లోపల పోతాయి కదా అనుకుంటారు ఇప్పుడు ఉదాహరణకు మనకు హైటు మీద మనం ఈ మహబూబ్నగర్ చుట్టుపక్కల ఏరియాలల్ల ఈ పని అనుకోండి అక్కడ ఏంటంటే నైన్ హండ్రెడ్ ఫీటు థౌజండ్ ఫీట్ పైన ల్యాండ్ ఉంటుంది ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ ఫీట్ కూడా ఉంటుంది కొందూరుగు లాంటి ఏరియాలలో ఇప్పుడు కోడంగల్ కూడా చాలా హైట్ మీద ఉన్నది ఆ ఏరియాలల్లో భూగర్భంలోకి వదిలినట్టయితే అవి ఒక వంద ఫీట్ల కింద అది జలంలాగా సర్ఫేస్ వాటర్లోకి వస్తాయి అంటే చెరువుల్లోకి ఊటలు వస్తాయి కదా అంటే పైన స్టోర్ అయిన భూగర్భంలో కింద ఊటలుగా మారుతాయి అంటే దాని అర్థం ఏంటంటే ఈ పొల్యూషన్ ఒక్క దగ్గర భూమిలో పోయి అక్కడ ఆగదు ఈ స్ప్రెడ్ అయ్యి మొత్తము జలాశయాలన్నీ నింపేస్తుంది ఆ చుట్టుపక్కల బావులలో పోతుంది బోర్లలో పోతుంది చెరువుల్లో పోతుంది వాటితో పండించిన పంటలలో పోతుంది తినే ఆహారంలోకి పోతుంది మీరు ఫార్మా కంపెనీ ఎక్కడ పెట్టండి కోడంగల్నే కాదు అది గజ్జోల్లో పెట్టండి హరీష్ సిద్దిపేటలో పెట్టండి ప్రజలు వ్యతిరేకిస్తారు అందుకే కేసీఆర్ను కేటీఆర్ గారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెటిక్యులర్స్గా ప్లాన్ చేశారు ఏమన్నారంటే ఈ ఈ పొల్యూషన్ వెదల్లే కెమికల్ కంపెనీస్ కానీ ఫార్మా కంపెనీస్ కానీ ఒక్క దగ్గరే ఉండాలని చెప్పి ఇరవై వేల ఎకరాలు సేకరించాలని లక్ష్యం పెట్టుకొని ముచ్చర్ల దగ్గర దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేశారు అక్కడ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఎక్కువ రాక్ ఏరియాస్ ఉన్నాయి రాచకొండ ఉన్నాయి అది పెద్ద వ్యవసాయానికి పనికిరాని భూములు ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఆడ అంటే దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పన్నెండు వేల ఎకరాలు భూసేకరణ జరిగింది మీకు తెలుసు అప్పుడు కూడా అక్కడ లంబాడీస్ అక్కడ ఉన్న వాళ్ళు ఎదురు తిరిగారు ఇట్లాంటి ఘర్షణలు అక్కడ కూడా జరిగినాయి అయినా కూడా వీళ్ళు ఏం చెప్పారంటే కంపెనీల దయా దాక్షిణాలకు వదిలిపెట్టం మొత్తం గవర్నమెంటే టేకప్ చేస్తుంది ఈ పొల్యూషన్ అంతా వాళ్ళ దగ్గర ఛార్జెస్ కలెక్ట్ చేసి పొల్యూషన్ అంతా హ్యాండిల్ చేసేది గవర్నమెంటే ఇరవై నాలుగు గంటలు ప్లాన్ నడుస్తూనే ఉంటుంది అని చెప్పి ఒక అసూరెన్స్ ఇచ్చారు అది కొంచెం బెటర్ ఎందుకంటే వాళ్ళు డబ్బులు సేవ్ అని చెప్పి ఆపరేట్ చేయకుండా ఇష్టం వచ్చిందికి పంపిస్తారు ఇప్పుడు మూసి కాలుష్యం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రాత్రిపూట ఒంటి గంటకు రెండు గంటలకు ఈ ట్రక్కులలో తీసుకుపోయి వ్యర్థ జలాలు వ్యర్థ పదార్థాలు నేరుగా మూసలకు మరిస్తారు కొన్ని ఏరియాస్ ఉన్నాయి ఇప్పుడు పోచంపల్లి ఆ కింద జూలూరు ఆ ఏరియాలో మూసి మీద కల్వర్ట్స్ ఉన్నాయి ఆ కల్వర్ట్స్ దగ్గర ఏముండదు వాటి రాళ్ళు పాతి ఉంటాయి అక్కడ ఫ్లో ఉంటుంది వర్షాలు బాగుపడే టైంలో వీళ్ళు ఒక ఆరు నెలలు మూడు నెలలు అక్యూమిలేట్ అయిన ఈ చెత్తను అంతా కూడా అలా పట్టుకొని పోయి అన్న డంప్ చేస్తారు వదిలేస్తారా ఇది కొంతమంది రాజకీయ నాయకులు మంచి ఆదాయం కూడా అయింది ఎట్లా అయిందంటే ఆ పేర్లు చెప్పను కానీ రాత్రి ఒంటి గంటకు ఆడబోయి కాపలాగా వస్తారు ఈ వెహికల్ వస్తుంది అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది రాగానే వాళ్ళని పట్టుకోవడం బ్లాక్మెయిల్ చేయడం వాళ్ళకి మామూలు మాట్లాడుకోవడం అట్లా కూడా కొంత రాజకీయ నాయకులు దాని మీద సర్వే తరబడి కొనసాగింది కొనసాగింది అది ఇప్పటికి కూడా నడుస్తుంది తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల వాటర్ బాడీస్ అన్నిటిలో వదిలేశారు రాత్రిపూడ ఉమర్ ఉమర్ ఖాన్ చెరువాను రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు మనం ఫ్లైఓవర్ దిగుతాం కదా పివీ నరసి ఫ్లైఓవర్ దీ కొంచెం ముందు పోయిన తర్వాత లెఫ్ట్కి ఉంటుంది నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా ఆ ఏరియా పోగానే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం నుంచి ముక్కు మూసుకోవాల్సి వస్తుంది అంత భయంకరంగా ఉంటుంది కెమికల్ కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఫార్మా కంపెనీసు ఈ కెమికల్ కంపెనీస్ అలా తీసుకుపోయి డంప్ చేస్తాయి అంటే మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం ప్రాంతం అంతా భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయినాయి ఇప్పుడు రూరల్ ఏరియాలను కలుషితం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఇమ్మెచ్యూరిటీతో ఒక అపరిపక్వతతో ప్లాన్ చేస్తున్నాడు ఆయన ఏమంటాడంటే ఒక్క దగ్గర ఎందుకు కేంద్రీకృతం కావాలి ఫార్మా ఎందుకు ఫార్మా విలేజెస్ ఫార్మా విలేజెస్ కావాలి అంటాడు ఫస్ట్ ఏంటంటే ఆయనకు ఆయన ఆయన వెనకాల ఉన్న కుట్ర కోణం అని ఆయన అంటుండదు కదా ఇది స్వార్థ కోణం ఏంటంటే కేసీఆర్ గారు పరిపాలన మొదలుపెట్టినప్పుడు అక్కడ చాలా తక్కువ ధరకు రెండు లక్షలకు ఎకరము లక్ష రూపాయలకు ఎకరము ఈ ముచ్చర్ల సరౌండింగ్లో రాచకొండ గుట్టలు రాళ్ళు పనికిరా పనికిరాని రాళ్ళు అవన్నీ కూడా ఏంటంటే వేలే ఎకరాలు చాలా నామినల్ కాస్ట్కి వచ్చేది ఇది భూసేకరణ చేయడం వల్ల మనకు తక్కువ ధరకు దొరుకుతాయి అనేది ఒకటి ఉండేది గవర్నమెంట్ వాల్యూ చాలా తక్కువ ధరకు రెండవది ఏంటంటే అప్పటికి ఇంకా సిటీ ఇంత ఎక్స్పాండ్ కాలే లాస్ట్ టెన్ ఇయర్స్లో బాగా ఎక్స్పాండ్ అయింది ఇది బిగినింగ్ కదా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ప్లాన్ చేసింది అయితే అది సిటీ బయట అవుతుంది రాళ్ళురప్పలన భూమి కదా పొల్యూషన్ మనం హ్యాండిల్ చేసినట్టయితే చుట్టుపక్కల ఊళ్ళలో ఎక్కడ స్ప్రెడ్ కాదు అనేది ఆయనకున్న ఆలోచన ఈయన ఏం చేశాడు ఈయన రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేసరికి అదంతా కూడా సిటీకి అడ్జస్ట్ అయిపోయింది కోటి రూపాయల కంటే తక్కువ ఎక్కడ ల్యాండ్ లేదు స్వార్థకోణం ఏంటంటే దీన్ని ఒక ఫోర్త్ సిటీగానో ఇంకొక అడిషనల్ సిటీగానో డిక్లేర్ చేయడం వల్ల సైబ్రాబాద్తో కలిపి ఇది మూడు మూడు సిటీలు అయింది ట్రై సిటీ ఫోర్త్ సిటీగా చేయడం వల్ల రియల్ ఎస్టేట్కి భూమి వస్తుంది ఆడమన్నా మరి అగ్రిమెంట్లు చేసుకొని ఉంటే వాళ్ళు ఉండవచ్చు కొంతమంది అని దాన్ని డిక్లేర్ చేస్తారు ఆయన అక్కడున్న ఫార్మా కంపెనీస్ అన్నిటిని స్కాటర్ చేద్దాం అన్ని ఏరియాస్కి అని చెప్పి అది ఒక రాంగ్ డిసిషన్ అది ఎందుకంటే ఏ కంపెనీ కూడా పొల్యూషన్ను వాళ్ళు వాళ్ళకున్న పారామీటర్స్ వరకు వాళ్ళు హ్యాండిల్ చేయలేరు ఇది ప్రజలకు తెలుసు ఎందుకంటే వ్యవసాయం పోయింది ఆ ఊర్లల్లో తల్లి పాలల్లో కూడా ఈ కెమికల్ అనేది రావడం అనేది నేను దీని మీదనే నా యాక్టివిటీ స్టార్ట్ అయింది తెలంగాణ ఉద్యమంలో అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆ టైంలో నాటుకో చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలలో కూడా వీళ్ళు అక్కడ లోపల ఒక స్టోరేజ్ ఉంటుంది ఈ కాలుష్యాన్ని అంతా అందులో స్టోరేజ్లో ఎఫ్లియం ట్రీట్మెంట్ చేయకుండా వదిలేయడము అవన్నీ కూడా ఊళ్ళల్లో ఉన్న బావులల్లో ఆ చుట్టుపక్కల డౌన్ స్ట్రీమ్లో ఉన్న వాటిల్లో వాటర్ బాడీస్లలో మొత్తం పోయి పశువులు కూడా చచ్చిపోవడము తర్వాత మనుషులకు చర్మ వ్యాధులు తల్లి పాలల్లో కూడా మేము అప్పుడు టెస్ట్ చేయిస్తే ఈ కెమికల్ వచ్చింది చిన్న పాపదాగే తల్లి పాలల్లో వెంటనే మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చాము కలెక్టర్ దాని మీద సీరియస్ అయ్యి కమిటీ వేశాడు లాస్ట్కు కంపెన్సేషన్ ఇవ్వాల్సి వచ్చింది కొంత అయితే ఆ టైంలో నాటుకో వాళ్ళు లీజ్కి ఇచ్చారు అది వాస్తవంగా వాళ్ళు చాలా ఎత్తుకలుగా ఉంటారు సో ఎప్పుడైతే ఇది జరిగిందో లీజ్ క్యాన్సిల్ చేసేసి వాళ్ళు అప్పుడు తీసుకున్న మెజర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు వరకు కూడా మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎవరినైనా అడగండి బెస్ట్ ఆఫ్ ది బెస్ట్ పొల్యూషన్ హ్యాండిల్ చేసే కంపెనీ ఏంటంటే నాటుకో అని చెప్తారు ఇప్పటికీ అంటే ఏమైతుంది కొంత ఖర్చు అవుతుంది ఇప్పుడు వాళ్ళ లాభాలు ఇప్పుడు ఐజాన్ టుడే ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఆరు వందల కోట్లు నాటుకో లాభంగా ఉంది అలాగే ఒక యాభై కోట్లు నలభై కోట్లు పెడితే తప్పేమున్నది కార్పొరేట్ సోషల్ అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయ్యి చేస్తున్నారు సిఎస్ఆర్ టూ పర్సెంటే కానీ వీళ్ళు చాలా ఎక్కువ చేస్తారు ఎక్కడ స్కూల్ కావాలన్నా ఎక్కడ హాస్పిటల్ కావాలన్నా ఎవ్వరు అడిగినా ఇస్తుంటారు ఆ దయాగుణము ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఈ కార్పొరేట్లో లేకుండా పోయింది అంటే వాళ్ళు ప్రకృతిని కలుస్తం చేస్తారు ప్రజల ఆరోగ్యం పట్టించుకోరు ఇవన్నీ కూడా ఈ ఫార్మా కంపెనీస్ వల్ల బాగా ప్రచారం అయింది హైదరాబాద్ చుట్టుపక్కల చాలా అనారోగ్యం ప్రజలలో రావడానికి జిడిమెట్ల ఈ పాషమైలారం ఈ చుట్టుపక్కల అంతా కూడా అయితే ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా ఇవాళ రేపు టీవీలు తర్వాత చెరువుల్లో చేపలను చచ్చిపోయి పైకి తేలడము వాటిని క్లోజ్ చేయడం ఆ ఇండస్ట్రీస్ని కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటు వెస్ట్ సైడ్ జిడిమెట్ల ఈ ఆ పటాన్ చెరువు సైడు చాలా ఇండస్ట్రీస్ని క్లోజ్ చేశారు పటం చెరువులను అయితే దాదాపు ముప్పై ఏళ్ళ కిందనే ఓల్టాస్ ఎరువులు తయారు చేసే కంపెనీ ఆ నక్కవాగులోకి ఆ కాలుష్యాన్ని వదిలితే అది మందిరంలో పోతే మొత్తం నది పొడుగుతా ఇప్పటికి కూడా ఆ నీళ్ళతో పంటలు పండించుకుంటే ఆ తినలేము మనం ఆ బియ్యం అంతా అన్నం ఉడికేటప్పుడు పచ్చగా అయిపోతుంది అందరికి జబ్బులే ఈ రోజు వరకు కూడా క్యాన్సర్లు రకరకాల చర్మ వ్యాధులు ఎక్కువ అయితే ముప్పై ఏళ్ళ కింద మూతపడ్డ కంపెనీ అది కానీ దాని ఎఫెక్ట్ మాత్రం ఇంకా ఉన్నది అయితే ఇవన్నీ తెలుసు కాబట్టి ప్రజలు ఎక్కడ ఫార్మా కంపెనీ పెట్టినా వ్యతిరేకిస్తారు ఇంకా నువ్వు వాటర్ బాడీస్ కోసము స్థల సేకరణ అంటే అంత వ్యతిరేకత రాదు ఏదో కొద్దిగా కంపెన్సేషన్ ఎక్కువ డిమాండ్ చేస్తారు కొంతమంది ఆ మమకారంతో పోమ్మా అని అంటారు అక్కడ గొడవ చేస్తారు బట్ ఫార్మాది వ్యతిరేకించడంలో ఒక అర్థం ఉంది ఇదివరకు ఇట్లా జరిగింది కాబట్టి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి చుట్టుపక్కల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి వాళ్ళు ఎక్కడ పోతారు ఇప్పుడు అక్కడ డబ్బులు తీసుకొని పక్కకి పోతారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇంకా వందల కిలోమీటర్లు అయితే పోరు కదా పరిసరాల్లోనే మళ్ళీ ఉంటారు వాళ్ళు వాళ్ళ పొలాలు ఉంటాయి అయితే ఇటువంటి కారణాల వల్ల జరిగిందే తప్ప కొడంగల్ది దాన్ని వెనకాల డిగ్ చేసి పొలిటీషియన్స్ ఉన్నారు ఒక కాన్స్పిరసీ ఉంది ఏదో పార్టీ ఉంది ఆ పార్టీ కార్యకర్త ఉన్నాడు ఇట్లా చెప్పడం అనేది కరెక్ట్ కాదు కావాలని చెప్పి దాన్ని ఇంకో పార్టీ మీద తోసేయడానికి అదొక బహాన కొడంగల్ సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు ఒక ఆఫీసర్ను కొడుతున్నట్టుగా విజువల్స్ అన్నీ ప్రచారమైనాయి కలెక్టర్ను కొట్టకపోయినా అక్కడ పోయిన స్పెషల్ ఆఫీసర్ను షర్ట్ జింపేయడం ఇవన్నీ పెద్ద పెద్ద ఫోటోలు వచ్చినాయి కాబట్టి తన పరువు కాపాడుకోవడానికి ఒక శత్రు దేశం మీద దాన్ని ఏం ఆపరేషన్ అంటారు కో సర్జికల్ స్ట్రైక్ చేసినట్టుగా అర్ధరాత్రి పదకొండు తర్వాత కరెంట్ ఆపేసి ఇంటర్నెట్ ఆపి ఇంటింటికి పోయి తలుపు కొట్టి బెడ్రూమ్లలో ఉన్న లాక్ వచ్చి ఇది ఏందమ్మా ఇది అది ఒక సీఎం కాన్స్టిట్యువెన్సీలా కొట్టినందుకు పరువు పోలే ఈ రకంగా ప్రజలను హింసించినందుకు ఈ ప్రభుత్వం పరువు పోయింది అంత ఇమ్మచ్యూడిగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తాడని నేనైతే అనుకోలేదు అది చాలా మా ఆయన అవుతుంది ఆయన ఆయన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నది కాబట్టి అదైతే అందరం ఖండించాల్సింది రెండవది ఆ ఊరు అన్నప్పుడు ఊర్లో ఖచ్చితంగా ఓ పది మంది ఓ పార్టీ పది మంది ఓ పార్టీ ఉంటారు వాడు అరెస్ట్ అయిన వాళ్ళ వాడు ఉన్నాడో లేడో తెలియదు బట్ వాడిని పట్టుకొచ్చి వీడి పార్టీ వీడు కేటీఆర్ కలిసిండు ఇట్లా ఈ రకంగా చెప్పడం అనేది ఏదైతే ఉన్నదో కరెక్ట్ కాదు నరేంద్ర రెడ్డిని అరెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఆ విషయంలో ఆయన ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళన్న మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో పోయిండు ఆయన విప్పాండు ఎలక్షన్లప్పుడు కూడా వీళ్ళు మరి నాకు తెలిసి మహేందర్ రెడ్డి అయితే వెన్నుపూడు పొడిచాడు తమ్మునికి నేను చెప్పాను కేటీఆర్ గారికి ఒక పది రోజుల ముందు అన్నీ తమ్మునికి సపోర్ట్ చేస్తలేడు అంటే కేటీఆర్ గారు నాతోనేమన్నాడు తమ్మునికే కదా పక్కన ఉన్న ఏ కాన్స్టిట్యువెన్సీలో కూడా ఆయన సపోర్ట్ చేయట్లేదు అంటే మరి అటువంటి వాళ్ళకి ఎందుకు మంత్రి పదవి ఇచ్చారు మీరు అని నేను అప్పుడు మంత్రి పదవి ఇచ్చారు కదా నెల రోజుల ముందు అంటే ఆ ఫ్యామిలీ అంత దగ్గరగా ఉంది నరేంద్ర రెడ్డిని ఎందుకు చేశారంటే టీఆర్ఎస్ని ఇంప్లికేట్ చేయడానికి నరేంద్ర రెడ్డికి ఆడ సంబంధం ఏంటి అంటే ఉన్నారు అక్కడ బీఆర్ఎస్కి ఆయనే లీడర్ ఇప్పటికీ కాబట్టి ఈ రకంగా దాన్ని పొలిటిసైజ్ చేయడము దీని వెనకాల కేసీఆర్ వీళ్ళంతా ఉన్నారని చెప్పడము నరేంద్ర రెడ్డిని అరెస్ట్ చేయడము ఇదంతా ఒక రాంగ్ స్ట్రాటజీ దాన్ని డైవర్ట్ చేయడానికి జరుగుతున్నది ఆ ప్రజల తిరుగుబాటును పొలిటికల్ రంగు పూసి డైవర్ట్ చేయడానికి జరుగుతున్నది గ్రామసభ తీర్మానం చేయకుండా అక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది తప్పు కాబట్టి ఆ ఆలోచన మానుకోవాలి ఫోర్త్ సిటీ నువ్వు చేస్తే చేసుకోవు కానీ ఎక్కడో దూరంగా పనికిరాని భూములను తీసుకొని ఫార్మా కంపెనీస్ కోసం ఇవ్వాలి తప్ప మళ్ళీ నువ్వు ఊరూరా ఫార్మా కంపెనీలు పెడతానంటే అన్ని ఊళ్ళల్లో కూడా ఇదే పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఇటువంటి నిర్వాసితుల పక్షాన కొట్లాడిందే రేవంత్ రెడ్డి కదా అక్కడ మల్లన్న సాగర్ దగ్గర పోయి రోజుల కొద్ది క్యాంపులు పెట్టి మరి నీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీది ఒక విధానం ఇప్పుడు మళ్ళీ ఇంకొక విధానం అంటే జనం అర్థం చేసుకుంటారు ఇది ద్వంద్వ విధానాన్ని రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నాడు అని ఒక సీఎం పొజిషన్లో పోయాక ఈ రకంగా బిహేవ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు అని తన పద్ధతి మార్చుకోవాలి ఈ ఫార్మాల కోసం స్థలాల సేకరణ మాత్రం ఎక్కడ చేయకూడదు ఇప్పుడు ఎందుకు మన భారతదేశమే అందులో పర్టికులర్గా తెలంగాణనే ఫార్మా క్యాపిటల్ అయింది ప్రపంచానికి అని అంటే ఏ దేశం కూడా వాళ్ళ దేశంలో మట్టిని కలుషితం చేయడానికి నీళ్లను కలుషితం చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు పర్యావరణం వేటుపడుతుంది వీళ్ళంతా సంతకాలు చేస్తారు భారతదేశం కూడా యునైటెడ్ నేషన్స్లో ఈ గోల్స్ ఉంటాయి కదా ఎస్డిజి గోల్స్ వా వాటిలో ఇవన్నిటికీ వ్యతిరేకంగా సంతకాలు చేశారు వీటిని ఆపుతాం మేము పర్యావరణ పరి పరిరక్షిస్తాం మంచినీటిని శుభ్రంగా ఉంచుకుంటాం ఇవన్నీ మరి నువ్వు చేసేది ఏంది చెప్పేది ఏంది ఇప్పుడు దేశభక్తి అనేది పోయింది ఎప్పుడో మనకు డబ్బు వస్తే చాలు ఏమన్నా కానీ ప్రజలు ఏమన్నా కానీ లాస్ట్ వాళ్ళకు కూడా చుట్టుకుంటుంది అది ఇవాళ రేపు ఏ పొలిటీషియన్ ఏళ్ళు పొత్తుండమ్మా మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాల మీద వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుంది కదా కాబట్టి ఈ ఆలోచన మానుకోవాలని రేవతి రెడ్డి గారు కోరుతున్న ప్రపంచంలో చాలా దేశాలున్నాయి ఇప్పుడు ఉదాహరణకు మన దగ్గర భూమి తక్కువ ఉంది జనాభా ఎక్కువ ఉన్నారు ప్రపంచంలోనే నెంబర్ వన్ జనాభాలో భూమి చూస్తే చాలా తక్కువగా ఉంది మొత్తము ఉన్న భూమిలో మనం చాలా తక్కువ పర్సెంటేజ్ భారతదేశాన్ని కెనడా చూసినా లేకుంటే రష్యా చూసినా ఇంకా వేరే అమెరికా చూసినా విపరీతంగా ఉంటుంది ల్యాండ్ అటువంటి దేశాలలో ఫార్మా కంపెనీస్ పెట్టుకోవాలి గ్లోబల్ కంపెనీస్ ఓన్లీ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల కొంచెం టైము కొంచెం లాజిస్టిక్స్ కాస్ట్ భారతదేశం ఏంటంటే జనాభా ఎక్కువ ఉన్న రోగాలు ఎక్కువతాయి కదా ఇక్కడ తయారు చేసి ఇక్కడనే మందులు ఇవ్వాలి పెద్ద మార్కెట్ ఫార్మాకు మనమే చేసి గ్లోబల్ గా అందరికీ ఇచ్చాము అని చెప్పుకోవడం తప్పది ఇది ఫార్మా అనేది గర్వకారణం కాదు ఫార్మా అనేది వినాశనం ఫార్మా అనేది అభివృద్ధి కాదు ఫార్మా అనేది విధ్వంసం కాబట్టి ఫార్మా కంపెనీసే ఒకవేళ గవర్నమెంట్ ఒక దగ్గర పెట్టి మేము హ్యాండిల్ చేస్తామన్నా కూడా సాధ్యం కాదు ఎందుకంటే ప్రభుత్వం తరఫున నిర్వహిస్తున్న ఏ సంస్థ కూడా చిత్తశుద్ధితో చేయడం లేదు ఉదాహరణ మూసి మూసి మీద ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయి ఎక్కడ నడుస్తున్నాయి జిహెచ్ఎంసి వాళ్ళు పర్మిషన్ వేయడానికి కండిషన్ ఏం పెడతారంటే గేటెడ్ కమ్యూనిటీస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ మీరు ఎస్టీపీలు మీరే పెట్టుకోవాలంటారు ఎస్టీపీ పెట్టి ఆ స్లడ్జ్ అంతా తీసుకుపోయి పక్కనున్న చెరువులోకి వస్తారు అంటే ఏ ప్రభుత్వ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది ఎవరు మానిటర్ ఎవరు అందుకే ఈ ఫార్మాసే మనకు అవసరం లేదు ఇప్పటికే చాలా విధ్వంసం తెలంగాణ ఈ ఫార్మా వాటితో ఇంకా విధ్వంసం చేయకూడదు కేసీఆర్ కూడా ఎక్కడ కేక్వాక్ కాలే ఇప్పటికీ ఆయన దిగిపోయేదాకా కూడా ఆ గ్రామాలలో ప్రజలు వ్యతిరేకించారు చూడండి హైదరాబాద్ మొత్తము టీఆర్ఎస్ వచ్చింది ఆ కాన్స్టిట్యువెన్సీలో మాత్రం కాంగ్రెస్ వచ్చింది ఆ మల్లెడ్డి రంగారెడ్డి కాన్స్టిట్యువెన్సీలో కొన్ని గ్రామాలు వస్తాయి అవి అంటే నీకు ప్రజల వ్యతిరేకత కేసీఆర్ దిగిపోయేదాకుందాడా ఫార్మాసిటీకి వ్యతిరేకంగా చాలా కోర్టు కేసులు అయినాయి చాలామంది ప్రతిఘటన చేశారు ఎన్నో రోజులు ధర్నాలు చేశారు అరెస్టులు అయినాయి మరి ఒక్క రేవంత్ రెడ్డికే ప్రతిఘటన రాలే కదా అప్పుడేమన్నా కాంగ్రెస్ని బ్లేమ్ చేసిండ కేసీఆర్ కాబట్టి ఇది రాజకీయ అతీత రాజకీయాలకు అతీతంగా చర్చించాల్సిన అంశం తప్ప టీఆర్ఎస్ను బ్లేమ్ చేయడం నరేంద్ర రెడ్డిని అరెస్ట్ చేయడం ఇదో ముద్ర వేయడం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి తన పాలసీనే మార్చుకోవాలి ఫోర్ సిటీ పెట్టు బాగుంది కానీ ఫార్మర్ సిటీ వద్దు